అలాగే సార్, వైసీపీ నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోబోతున్నారు, వైసీపీ చీలిపోబోతుంది, నలుగురు మాత్రమే మిగలబోతున్నారు. ఈ వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి ఎల్లో మీడియా నుంచి. సో ఎంతవరకు అదే
ఉన్నదే లింగలింగం పదకొండు మంది, అందులో ఏడుగురు పోయి నలుగురు కూర్చుని ముగ్గురు, ఏం ఉపయోగం దానివల్ల?
అది కూడా వీళ్ళందరూ కూడా జగన్ తీరు మీద అసంతృప్తితోనే బయటకు వెళ్తున్నారు.
ఏ మరీ టూ మచ్ ఇది. ఆ మాటకొస్తే లాస్ట్ టైం నలుగురు ఎంతో చంద్రబాబు గారి తీరు మీద బయటకు వచ్చి ఉన్నారు.
ఉమ్.
వీళ్ళకి ఎక్స్క్యూస్ ఉంటే నియోజకవర్గ అభివృద్ధి ఇలాంటివన్నీ. ఇదైతే జస్ట్ ఒక ఫెయిలర్ ఇచ్చి మార్కెట్లో డిస్కస్ చేస్తున్నారు, వాస్తవానికి అది ఏది కాదు.
ఉమ్. ఓకే, ఏదో ఒక విధంగా ఒక విషయం, ఒక టాపిక్ ఉండాలి అన్నట్టు.
నాకు పదకొండు మంది గెలిచిన వాళ్ళు వ్యక్తిగతంగా నాకు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు వైఎస్ఆర్సీపీలో.
ఓకే ఓకే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా
నాకు అందరికన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ నాకే ముందు ఉంటుంది, అంచేత నేను డంకా పలాస్గా చెప్పగలను. అలాంటిది వ్యక్తిగతంగా నాకు ఫ్రెండ్స్, అందుకని నేను క్లియర్గా చెప్పగలను.
లేదు. అదే సార్. ఇంకా అలాగే ఇప్పుడు మనం పథకాల విషయానికి వస్తే, ఏదైతే కూటమి మేనిఫెస్టోలో పెట్టిన ఈ ఫ్రీ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ విషయంలో చోడవరం టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి కేఎస్ఎన్ రాజు గారు, నేను ముందే చంద్రబాబు నాయుడుకి చెప్పాను, ఇలాంటి పథకాలు ఇస్తే మహిళలు ఇళ్లలో వంటలు చేయడం మానేస్తారు, దాబాల్లో వెళ్ళి బిర్యానీలు తింటారు, ఏటీఎంలో డబ్బులు ఉన్నాయి కదా ఇష్టానుసారంగా ఖర్చు పెడతారు, వాళ్ళకి డబ్బులు వాల్యూ తెలియదు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది. అయితే మేనిఫెస్టో అప్పుడు వీళ్ళందరూ కూడా చంకలు గుద్దుకొని మాకు ఓట్లేయండి అని చెప్పిన వాళ్ళే. అయితే ఇప్పుడు గెలిచాక ఈ విధంగా యూటర్న్ తీసుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇది భలే ఉంది, భలే చెప్పాడు ఆయన.
<laughs>
చెప్పిందే గాలి కబురు, ఇబ్బంది ఇప్పటికి రూపాయి లేదు, కానీ వీళ్ళు హోటల్లో బిర్యానీ తింటారంటే ఎలా ఉందమ్మా ఇది?
అదే.
చెప్పేవాడు వేదాంతి అయితే ఎనీవాడు విరేదాలో లేదు. అంటే వీళ్ళు ఎలక్షన్స్ గెలవడానికి ఆ బుల్లెట్ పాయింట్స్ ఏవైతే ఆరు ఉన్నాయో వాడుకుని తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చెప్తున్నారు, సూక్తి ముక్తాలు అంటారు దీన్ని.
రైట్, ట్రూ.
ఇది నవ్విపోతారు ఎవరైనా కాదు. కానీ వాస్తవానికి ఈ ఆరు ఏవైతే ఉన్నాయో ఎగ్జిక్యూషన్స్లో పవన్ కళ్యాణ్ గారు అంటి అంటున్నట్టుగా బీజేపీ వాళ్ళు అయితే అసలు ముట్టుకోకుండా తెలుగుదేశం ఎజెండా కింద దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
ఓకే.
పేరుకే కూటమి. సో మోర్ ఇందులో మీరు చూసుకుంటే ఏదైనా సరే వాస్తవానికి దగ్గరగా ఏది కనబట్టలేదు. ఈ అన్న క్యాంటీన్ లేవు పెట్టి ఆ రామానాయుడు గారు చెప్పినట్టు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నట్టు
ఆ అన్న క్యాంటీన్లు కూడా దాతలు ఇచ్చే సొమ్ముతోనే చేస్తున్నారు కదా సార్.
అదే చెప్తున్నాను. ఈయనకి కూడా ఇంట్లో పిల్లలందరికీ నీకు ఐదు రూపాయలు పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి, ఐదు రూపాయలు మధ్యాహ్నం భోజనానికి, ఐదు రూపాయలు రాత్రి భోజనం అన్నట్టుగా ఉంది అలంపాట. సో ఇది డొక్కా సీతమ్మ గారు లాంటి మహనీయురాలే ఒక రూపాయి ఎవరిని ఆశించకుండా ఆవిడ కులం దాంట్లో కలోగించి అందరికి అన్నం పెట్టింది. అంత బృహత్తర కార్యక్రమానికి ఆ పేరు పెట్టి కూడా ఎవరో దాతలు ఇవ్వండి, మేము వీళ్ళకి దానాలు చేస్తాం, వాళ్ళకి అన్నాలు పెడతాం అంటే దేనికది అసలు నాకు అర్థం కాదు.